Hi friends, welcome to AS Fashions. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. 199 starting price, very reasonable prices అండి. నానో చోకర్స్, బ్లాక్ బీడ్స్, చాలా ఐటమ్స్ మీకు బిలో 500 రూపీస్లోనే దొరుకుతున్నాయి. అండ్ కిడ్స్ హిప్ బెల్ట్స్, పాపటి పిల్ల, బ్రైడల్ సెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పగడం చోకర్స్, సీజెడ్స్ చోకర్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు అన్ని ట్రెండింగ్లో నడుస్తున్నాయి. అండ్ మా దగ్గర చేంజబుల్ ఇయర్ రింగ్స్ ఓన్లీ 380 రూపీసే అండి. చూడండి, చాలా బాగున్నాయి. చంద్రహారం కూడా ఉందండి మా దగ్గర. Nano lotus choker with ear rings just 299 రూపీస్కే వస్తున్నాయి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ దొరకవండి. ఈ వీడియోలో మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 100 రూపీస్లోనే వస్తాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాము. అన్ని ట్రెండీ కలెక్షన్స్ అండి. మీరు చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మాటీలు కూడా ఉన్నాయి. అన్నీ హోల్సేల్ ప్రైజే అండి. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you, thank you so much అండి.